Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 60వ భాగం. అది అది రామ్ గారు అని సీత భయం భయంగా మాట్లాడుతుంటే, నేను మొత్తం విన్నాను సీత, ఇంకా చెప్పకుండా దాచకు. నువ్వు తాగిన రోజే మొత్తం నిజాలన్నీ చెప్పావు. కానీ నువ్వు పూర్తి స్పృహలో ఉండగా ఇది చెప్తే నా అంతట నేను సాల్వ్ చేసి నీకు నిరూపిద్దామనుకున్నాను. ఇప్పటికీ చెప్పకపోతే మాత్రం మన కథ ఇంతటితో ముగిసిపోతుంది సీత. నువ్వు ఖచ్చితంగా అబార్షన్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇది మాత్రం బాగా గుర్తుంచుకో. నేను లేని నీ జీవితంలో నా బిడ్డ ఉండటానికి నేను అస్సలు ఒప్పుకోను అని చాలా సీరియస్గా ఎర్రబడిన మొహంతో చెప్పాడు రామ్. దెబ్బకి సీత గుండె ఆగిపోయినట్టు అనిపించి, నో రామ్ గారు, అలా అనకండి, నాకు నా బిడ్డ కావాలి అంటూ కడుపు మీద చేయి పెట్టుకొని ఒక అడుగు వెనక్కి వేస్తే రామ్ సీత చేతిని పట్టుకొని, మరి చెప్పు, నేను అన్నీ సాల్వ్ చేస్తాను అంటే సీత వెక్కుతూ చెప్పటం స్టార్ట్ చేసింది. యాక్చువల్గా ఏం జరిగిందంటే, సీత ప్రెగ్నెంట్ అని తెలిసిన వెంటనే డాక్టర్తో చెకప్ చేయించుకొని అన్నీ మర్చిపోయి రామ్ దగ్గరికి వెళ్ళి తన తల్లి కాబోతుందన్న విషయం చెప్పి విడాకుల్ని అక్కడితో ఆపేద్దామని ఫిక్స్ అయ్యి హాస్పిటల్ నుంచి ఆటోలో బయలుదేరుతున్న తన దారిలో కరెక్ట్గా ఇప్పుడు వాళ్ళు ఆగిన గుడి కనిపించి ముందుగా తన జీవితంలోకి మరో బంధాన్ని తీసుకువస్తున్న దేవుడికి మనస్ఫూర్తిగా thank you చెప్పాలనుకుని ఆటో దిగి గుడిలోకి వెళ్ళి కళ్ళు మూసుకొని మనసులో, నా జీవితం ఇంతటితో ఆగిపోయింది రామ్ గారు, నన్ను మోసం చేశారు అని అనుకున్నాను స్వామి. కానీ నాకెందుకో రామ్ గారు నన్ను మోసం చేయలేదనిపిస్తుంది. వెళ్ళే రోజు కూడా రామ్ గారి కళ్ళల్లో నా కోసం ఆతృత కనిపించింది. నేనే ఏదైనా తికమక పడుతున్నానేమో, అందుకే ఇలా జరుగుతుంది. అందుకే రామ్ గారి దగ్గరికి తిరిగి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యాను. ముందు నిజాలన్నీ బయటపడ్డ తర్వాత మా బిడ్డ గురించి చెప్తాను. నాలా నా బిడ్డ కోసం నా బిడ్డ మాత్రం అనాథ కాకూడదు, ఎప్పటికీ అనాథ కాకూడదు. అందుకే తిరిగి రామ్ గారి దగ్గరికి ఇంజెక్షన్ వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. రామ్ గారిని ఎదుర్కోవటానికి నాకు మనోధైర్యాన్ని ఇవ్వండి స్వామి అని పంతులు గారు ఇచ్చిన హారతి తీసుకొని పంతులు గారితో చెప్పటంతో అది తల మీద పెట్టుకొని, నీ జీవితానికి మరో వరాన్ని ఇస్తున్న మీకు చాలా ధన్యవాదాలని స్వామి, చాలా అని చెప్పుకొని వెనుతిరిగి బయట ఉన్న మెట్ల వరకు వెళ్ళిందో లేదో అమ్మాయి వెంట ఎవరో పిలవటంతో వెనక్కి తిరిగింది. ఆవిడ ఒక రావి చెట్టు కింద పులి చర్మం మీద కాషాయ వస్త్రాల్లో కూర్చొని ఉన్న కాషాయం స్వామీజీ కనిపించి ఆయనేమైనా పిలిచాడా అనుకుంది. కానీ నన్నెందుకు పిలుస్తారా అనుకుని మరో అడుగు ముందుకు వేసిందో లేదో, సీత ఇలారా అని పిలవటంతో తల తిప్పి చూసింది సీత. అప్పుడే కళ్ళు తెరుస్తున్నట్టు అతను కళ్ళు తెరుస్తూ చిద్విలాసంగా నవ్వుతూ ఉంటే సీత అయోమయంగా స్వామి అంటూ రెండు చేతులు జోడించి మీరేనా నన్ను పిలిచింది అని అడిగింది. అవును సీత, నేనే పిలిచాను. చాలా సంతోషంగా ఉన్నావు కదా, నీ సంతోషాన్ని చూడాలని పిలిచాను. ఎందుకంటే ఎక్కువ కాలం ఈ సంతోషం నిలబడదు కదా అని నవ్వుతూ అనగానే సీత ముందు భయపడి ఆ తర్వాత భయంగా, ఆ భయంలో అయోమయం కలిపి స్వామి నా పేరు మీకెలా తెలుసు అని అడిగింది. నీ పేరేంటి, నీ పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసు అంటూ సీత గురించి మొత్తం చెప్పి, ఒక విషయం చెప్తాను బాగా గుర్తుంచుకో. ఇప్పుడు నువ్వు ఎంతో సంతోషంగా నీ భర్త దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు. కానీ నీ భర్త దగ్గరికి వెళ్తే మాత్రం ఈ నీ సంతోషం మూడు నాళ్ళ ముచ్చటగా మారుతుంది. ఎందుకంటే నీ జీవితం ప్రకారం నీకు భర్త వియోగం ఉంది, అది కూడా మానసికంగాను శారీరకంగాను. నువ్వు అతనితో కలిసి ఉంటే అతని ప్రాణానికే ప్రమాదం. అతని ప్రాణాపాయాలని ఎదుర్కొంటూనే ఉన్నంతకాలం ఎప్పుడు ప్రాణ భయంతో బిక్కుబిక్కుమంటూ నీతో కలిసి ఉండాల్సి వచ్చింది, లేదా ఒక్కసారి మరణం పొందాల్సి వస్తుంది. అతను ఎలా పోతే నాకేంటి అనుకుంటే నువ్వు నిరభ్యంతరంగా నీ భర్త దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ సంవత్సరం తిరిగేలోపు నీ పసుపు కుంకాలు మాత్రం పోతాయి అని కాళ్ళ కింద భూమి కంపించేటట్టు స్వామి అంటూ ఒక్కసారిగా మోకాళ్ళ మీదకి జారిపోయి కన్నీళ్లతో ఆయన వైపు చూసింది. మీరేం మాట్లాడుతున్నారు స్వామి? నా భర్తకి అపాయం ఏంటి? మరోసారి జాగ్రత్తగా నా చేయి రూపురేఖలు చూసి చెప్పండి స్వామి అంటూ చేయి అందించి నేను పుట్టిన సమయం అంటూ చెప్పి వెచ్చవెచ్చన మీరే ఏదో ఒక ఉపాయం చెప్పండి స్వామి. నేను నా భర్తకి దూరంగా ఉండలేను. ఇకపై మీరు చెప్పినవన్నీ నిజాలు కాదు కదా, నా భర్తకి ఏమీ కాదు కదా అని సీత వెక్కుతూ అడిగింది.
అతను మరోసారి చిద్విలాసంగా నవ్వుతూ, నీ జాతకంలో ఉన్నదే నేను చెప్పాను. అంతకు మించి నా నోటి నుంచి వచ్చే ప్రతి మాట నా నోటి సందర్భం నుంచే వచ్చేది. ప్రతి మాట ఆ భగవంతుడు చూస్తున్నదే. నువ్వు కోరుకున్నంత మాత్రాన నీ జాతకం మారిపోదు. భర్తతో కలిసి ఉండాలని అనుకున్న నీ ఆలోచన మాత్రం చంపేసుకుంటే, ఆలోచన నువ్వు చంపేసుకుంటే నీ భర్త కలకాలం సంతోషంగా ఉంటాడు. కాదు నాతోనే ఉండాలి అనుకుంటే అతని ప్రాణం ఇప్పుడు అప్పుడు అన్నట్టే ఉంటుంది. ఇది బాగా గుర్తుంచుకో అని గంభీరంగా చెప్పి, నువ్వు నీ భర్తకి దగ్గరయ్యే కొద్దీ నీ భర్త అతని చావుకి దగ్గరవుతున్నట్టే. ఇప్పుడు నువ్వు నీ భర్తకి దగ్గరగా వెళ్తావో దూరంగా ఉండి నీ భర్తని కాపాడుకుంటావో నీ ఇష్టం అని కళ్ళు మూసుకోగానే సీత ఏడుస్తూ, స్వామి మరొకసారి చెప్పండి అని, ఆయనని నేను వదిలేసుకోలేను, ఏదో ఒకటి చేయండి స్వామి అని ఏడుస్తూ బ్రతిమలాడింది. కానీ మరోసారి అతను కళ్ళు తెరవలేదు. ఇంతలో పక్కన ఒక ఆవిడ, ఏంటమ్మాయి స్వామిని కదిలిస్తున్నావు, ఆయన జాబ్ పర్పస్ మీద ఆయన భగవాన్ సమానులు, ఒక్కసారి ధ్యానంలోకి వెళ్తే తిరిగి మళ్ళీ ఎప్పటికో కానీ కళ్ళు తెరవరు. నీ అదృష్టం నీకు స్వామి జాతకాన్ని చెప్పారు, దీనికి సంతోషించు అని చెప్పటంతో సీత ఏడుస్తూనే స్వామి వైపు మరోసారి చూసి, అంటే అంటే స్వామి చెప్పిందంత నిజమా? రామ్ గారికి నా వల్ల ప్రాణాపాయం ఉందా? నేను ఆయన జీవితంలో ఉంటే ఆయన చనిపోతారా? నువ్వు అలా జరగటానికి వీల్లేదు అంటూ అంతకంతకు సంతోషంగా ఉన్న ప్రపంచం ఒక్కసారిగా మోగబోయి ఏడుస్తూనే హాస్టల్కి వెళ్ళి ఫైనల్ నిర్ణయానికి వచ్చింది. ఇకపై రామ్ అంటే తనకి ఇష్టం లేదు, తనని కావాలని మోసం చేశాడు, స్వాతి అక్క కోసం తనని వాడుకున్నాడు అన్న విషయం మీద స్టిక్ అయిపోయి రామ్ జీవితంలోకి తిరిగి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యింది. అది మొదలు అప్పుడప్పుడు అదే గుడికి వెళ్ళి ఆ స్వామి మళ్ళీ ఎప్పుడైనా కనిపిస్తారేమోనని చూసి కనిపించక తిరిగి వచ్చేసేది. ఇక రామ్ తనని దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నించిన, తనతో క్లోజ్గా మూవ్ అవ్వాలని ట్రై చేసిన ఇదే భయంతో దూరంగా ఉండేది. స్వాతి గురించి మాట్లాడినప్పుడు, స్వాతితో తన బంధం ఏమీ లేదన్నప్పుడు, తన ప్రేమ విషయం మనసు విప్పి చెప్పినప్పుడు మనసంతా భారంగా మారినా తనతో ఉంటే ప్రాణాలు పోతాయి అంటే స్వాతి అక్కతో బలవంతంగా ఉన్న జీవితాంతం బ్రతికే ఉంటారు అనుకున్న సీత తను పూర్తిగా దూరం అయిపోవాలని ఫిక్స్ అయ్యింది. అందుకే తన ప్రెగ్నెన్సీ గురించి బయటపడేలోపు రామ్కి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంది. కానీ రామ్ వెళ్ళనిచ్చేలా లేకపోవడంతో నిషాన్ని అడిగింది. అది కూడా కాకపోవడంతో రామ్ని డైరెక్ట్గా అడిగింది.
అదంతా చెప్పిన సీత ఏడుస్తూ, నాకు అతనే చెప్పాడు నా జాతకం వల్ల మీరు చనిపోతారని, నేను మీ జీవితంలో ఉంటే మీ ప్రాణానికి ప్రమాదమని, అందుకే భయం వేసి మీకు దూరంగా వచ్చేశాను. మీ మీద నాకు అనుమానం లేదు రామ్ గారు. ఏ రోజైతే మీరు నా కోసం విడాకులు వద్దని చెప్పారో ఆ రోజు అర్థమైపోయింది మీకు నేనంటే ఎంత ఇష్టమో. కానీ మీ ప్రేమని అందుకోలేని దురదృష్టవంతురాలైన రామ్ గారు నేను అని ఏడుస్తూ అంటే రామ్ పిడికిలి బిగించి, వాడెవడో ఏదో చెప్పాడని నమ్మేస్తావా సీత, బుద్ధి లేదా నీకు అని అరుస్తూ ఉంటే సీత ఏడుస్తూ, వీటిలో అబద్ధాలు ఎందుకు ఉంటాయి రామ్ గారు? అతను నా గురించి ఏమీ తెలియకుండా కేవలం మీ గురించే చెప్పి ఉంటే అబద్ధమని అనుకునేదాన్నేమో, కానీ నా గురించి, నా పుట్టుపూర్వోత్తరాల గురించి, ఆఖరికి నా తల్లిదండ్రుల గురించి కూడా, వాళ్ళ యాక్సిడెంట్ గురించి కూడా చెప్పారు. అందుకే నమ్మక తప్పలేదు. మీ ప్రాణం కోసం నా ప్రాణమైన అడ్డు వేస్తాను, కానీ నా వల్ల మీ ప్రాణాలు పోతాయి అంటే జీవితంలో మీకు కనిపించకుండా ఉండటానికైనా సిద్ధమే అని సీత అనగానే రామ్ ఫోర్స్గా సీతని హత్తుకొని, ఇదంతా ఒక గేమ్ సీత, నీకు తెలియకుండా జరిగింది, నీకు నేను నిజం నిరూపిస్తాను పద అంటూ సీతని తీసుకొని బయలుదేరాడు రామ్. సీత అయోమయంగాని రామ్ వెనకే వెళ్తూ, ఎక్కడికి రామ్ గారు, ఏం నిజం నిరూపిస్తారు అంటే ఇప్పుడు ఆ జాతకం కూడా నిజం కాదని చెప్పాలనుకుంటున్నారా మీరు అని అడిగింది. చెప్పాలనుకోవటం లేదు, ఎందుకంటే అదే నిజం కాబట్టి. నువ్వు నోరు మూసుకొని నాతో రా అని సీరియస్గా చెప్పి రామ్ తన ఫామ్ హౌస్ వైపు స్పీడ్గా కార్ పోనిచ్చాడు. సీత అదే అయోమయంతో ఏదైనా మాట్లాడితే రామ్ కొట్టేటట్టు ఉండటంతో సైలెంట్గా తల వెనక్కి వాల్చి ఆ స్వామీజీ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది. ఫామ్ హౌస్కి చేరుకున్నాక సీతని కిందకి దిగమని చెప్పి సీతని తీసుకొని లోపలికి వెళ్ళేసరికి హాల్లోనే ఒళ్ళంతా రక్తసిక్తమై కనిపించాడు ఆ దొంగ స్వామీజీ. అతడిని చూసి సీత భయపడి రామ్ గారు అంటూ రామ్ చేతిని గట్టిగా పట్టుకుంటే అక్కడే ఉన్న నిషాన్ కోపంగా మరొక దెబ్బ కొట్టి, నిజం చెప్పు, ఎవరు నీ చేత ఇదంతా చేయించారు అని ఆవేశంగా అడుగుతుంటే ఆ దొంగ స్వామీజీ భయపడిపోయి నోట్లో నుంచి రక్తం కక్కుకొని, చెప్తాను చెప్తాను, నన్నేం చేయకండి అని ఏడుస్తూ బ్రతిమలాడుతుంటే రామ్ సీతని తీసుకువెళ్ళి ఆ స్వామీజీ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని సీతని తన పక్కన కూర్చోబెట్టుకుని, చెప్పు, ఎవరు చేయించారు నీ చేత ఇదంతా అని బేస్ వాయిస్లో అడిగాడు.
స్వామీజీ భయం భయంగా, ఈ అమ్మాయిని చూడటానికి ఒకరోజు ముందు ఒక అమ్మాయి కరెక్ట్గా ఈ అమ్మాయి వయసున్న అమ్మాయే వచ్చి ఈ అమ్మాయి ఫోటో చూపించి ఈ అమ్మాయి జాతకం ప్రకారం తన భర్త చనిపోతాడు అన్నట్టు భయపెట్టమని చెప్పింది. అలా చేస్తే 20,000 డబ్బులు ఇస్తానని చెప్పింది. ఆ డబ్బులు ఎందుకు పోగొట్టుకోవటం అని సరే అని చెప్పాను. ఈ అమ్మాయి ఎప్పుడు వస్తే అప్పుడు ఆ విషయం చెప్పమని చెప్పింది. తర్వాత రోజు ఆ అమ్మాయి గుడికి రావటం, నేను ఆ రోజు ఆ గుడిలోనే ఉండటంతో ఈ అమ్మాయిని చూసి దొరికింది అవకాశమని వాళ్ళు చెప్పినట్టు చేసేయటం, చేసేసాక ఆ అమ్మాయికి ఫోన్ చేసి చెప్తే ఇంకొక 10,000 ఎక్స్ట్రా ఇచ్చి thank you చెప్పి ఈ విషయం ఎవరితో చెప్పొద్దని, నన్ను ఈ అమ్మాయికి మళ్ళీ కనిపించొద్దని చెప్పింది. అందుకే మళ్ళీ ఈ అమ్మాయి వచ్చినప్పుడల్లా నేను దాక్కుంటూ ఉండేవాడిని. కానీ ఈరోజు అనుకోకుండా కనపడ్డాను అని ఏడుస్తూ చెప్పగానే సీత కళ్ళు పెద్దవైతే రామ్ పిడికిలి బిగించి తన ఫోన్లో ఉన్న స్వాతి ఫోటో ఓపెన్ చేసి, ఈ అమ్మాయేనా నీ చేత ఇలా చేయించిన అమ్మాయి అని అడిగాడు. అవును అవును ఈ అమ్మాయే అని ఆ స్వామీజీ అనగానే రామ్ సీత వైపు చూస్తూ, విన్నావా, మొత్తం విన్నావా? జాతకాలు తొక్క తోలు అంటూ ఇన్ని రోజులు నువ్వు బాధపడుతున్నదే కాకుండా నన్ను బాధ పెడుతూ మన బిడ్డని కూడా బాధ పెట్టావు. ఇప్పుడు తెలిసిందా ఎవరు ఎలాంటి వాళ్ళనేది? ఆ స్వాతి కావాలనే నిన్ను నా నుంచి దూరం చేయటానికి పన్నాగం పన్నింది. దానిలో నువ్వు ఈజీగా పడ్డావు. ఇదంతా నాకు నువ్వు చెప్పేంత వరకు తెలియదు. తను కేవలం నా మీద నీకు అసహ్యం కలిగేలా మాట్లాడింది. అందుకే నువ్వు నా దగ్గరికి రావటానికి ఆలోచిస్తున్నావు. తప్పకుండా తిరిగి వస్తావు. కోర్టులో విడాకుల దగ్గరికి వచ్చే కొద్దీ నా మీద నీ ప్రేమ నీకు తెలుస్తుంది అని అనుకుని ఎదురు చూశాను. కానీ నువ్వు కోర్టుకి వెళ్ళావు. కానీ నా కోసం ఆలోచించలేదు. అందుకే కోర్టులో నువ్వు కావాలని బయటకు వచ్చాక నిన్ను కావాలని బెదిరించి భయపెట్టి నాతో తీసుకువెళ్ళాలనుకున్నాను. కానీ బలవంతంగా తీసుకువచ్చిన నువ్వు నాతో ఉంటావన్న నమ్మకం లేక తిరిగి నేను హాస్టల్లోనే వదిలేశాను. కానీ రోజు రోజుకి నువ్వు దూరం అవుతున్నావు అని అర్థమై నీ మనసులో ఉన్న భయాలు బాధలు అన్నీ చెరిపేయాలని ఐలాండ్కి తీసుకువెళ్ళాను. అనుకున్నట్టుగానే అన్నీ తెలిసాయి. ఇక్కడికి వచ్చాక నా మొదటి పని ఇదిగో వీడిని నీ ముందు పెట్టి నువ్వు నమ్మింది మొత్తం అబద్ధమని నిరూపించడం. కానీ నాకు నువ్వు చెప్పిన మనిషి ఎలా ఉంటాడో తెలియదు.
అందుకే కావాలని ఈరోజు హాస్పిటల్ నుంచి వస్తూ నువ్వు చెప్పిన గుడివైపు వెళ్తే కనిపించచ్చేమో అన్న ఆశతో తీసుకువెళ్ళాను. అనుకున్నట్టుగానే కనిపించాడు. లక్కీలీ ఇక్కడికి వచ్చాక నీ వెనక ఎప్పుడూ ఉండే సెక్యూరిటీ వాళ్ళు ఈరోజు ఉండటం వలన వీడు మన చేతికి చిక్కాడు. లేదంటే ఇప్పటికీ నువ్వు వీడు చెప్పిన మాటనే నమ్మి నాకు ఇంకా దూరం అయ్యేదానివి. ఇప్పుడు అన్నీ బయటికి వచ్చాయి. ఇప్పుడు చెప్పు, నేను నిన్ను మోసం చేశానా అని సీరియస్గా అడిగాడు. సీత కన్నీళ్లతో రామ్ వైపు చూస్తూ ఉంటే నిశాంత్తో రామ్, వీడిని తీసుకువెళ్ళి పోలీసులకి అప్పగించు, వీడి మీద ఉన్నవి లేనివి కేసులన్నీ బుక్ చేయించు, జీవితంలో వీడు తిరిగి బయటికి కనిపించకూడదు, వీడు అరెస్ట్ అయినట్టు స్వాతికి తెలియకూడదు, ఇంకా నేను చేయవలసిన పని ఇంకొకటి మిగిలే ఉంది అని సీరియస్గా చెప్పి నిశాంత్తో పాటు ఉన్న బాడీ గార్డ్స్ని కూడా పంపించేశాక సీతని తీసుకొని ఫస్ట్ నైట్ జరిగిన రూమ్లోకి తీసుకువెళ్ళి సీతని బెడ్ మీద కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి తాగు అని తనకి నిదానంగా తాపాక ఇంకా ఏడుస్తున్న సీత కన్నీళ్లు తుడుస్తూ, ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో సీత, ఎవరో చెప్పిన మాటని నమ్మటం కాదు, అసలు ఆ మాటల్లో నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకో. ఈ కాలంలో కూడా మూఢనమ్మకాలు ఏంటి సీత? నాకు తెలియక అడుగుతాను, ఒక్క మాట నాతో చెప్పుంటే ఇన్ని రోజులు నువ్వు ఇలా బాధపడేదానివా? డాక్టర్ చెప్పినట్టు ఎంత స్ట్రెస్ తీసుకొని ఉంటావు, ఆ స్ట్రెస్ వల్ల మన బేబీకి ఏమైనా ఉంటే నా దృష్టిలో నువ్వు హంతకురాలు అయ్యేదానివి సీత, అదైనా అర్థమవుతుందా నీకు అనగానే సీత చివుక్కుమని తలెత్తి రామ్ వైపు చూసింది. Thank you for listening and please like, share, comment and.